Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
ఇప్పుడు డైరెక్షన్ చేస్తున్నారు కదండీ సినిమా.
అవును.
ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి మనకు ఒక అవకాశం రావాలి అంటే వెళ్ళి అడుక్కోవాలి. అడుక్కునేదే కాక రాజకీయం జరుగుతూ ఉంటది అని చెప్పి ఒక సందర్భంలో చెప్పడం జరిగింది. అది నిజమా?
<chuckles> I mean ఉండొచ్చు.
హ్మ్.
వాస్తవాలు ఉండొచ్చు. దాంట్లో జరుగుతుండొచ్చు కూడా.
హ్మ్.
ఆహ్, నేను 'ఈశ్వర్' సినిమా ఇరవై రెండు సంవత్సరాలు ముందు చేశా.
అవును. 'ఈశ్వర్' టైమ్. అవును. అవును.
మధ్యలో కొన్ని సంవత్సరాలు గ్యాప్ వచ్చింది.
గ్యాప్ వచ్చింది.
ఎందుకంటే నాకు తెలీదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు సినిమా ఇండస్ట్రీ బ్యాక్‌గ్రౌండ్ లేదు.
హ్మ్.
నేను నా ఫ్యామిలీ అందరు మా దాంట్లో ఫ్యామిలీ నుంచి first person to be a film actor.
Hmm.
So, నేను సినిమా ఇండస్ట్రీలోకి వచ్చినాక నాకు గైడ్ చేసేవాళ్ళు ఎవరు లేరు.
అవును.
ఇలా ఎళ్ళాలి.
సాఫ్ట్‌వేర్ నుంచి డైరెక్ట్‌గా రావడం జరిగింది.
సాఫ్ట్‌వేర్‌కి తర్వాత ఎళ్ళా.
అచ్చా! ఇండస్ట్రీకొచ్చి ఆహా!
ఫస్ట్ యాక్టింగ్. ఫస్ట్ యాక్టర్‌గా వచ్చిన తర్వాతనే సాఫ్ట్‌వేర్‌కెళ్ళా.
ఆహా!
సో, ఒక యాక్టర్‌గా నేను 'ఈశ్వర్' సినిమా తర్వాత 'గౌతమ్ ఎస్ఎస్' ఇవన్నీ చేస్తున్నప్పుడు నాకు ఆఫీస్‌లకెళ్ళి వాళ్ళని అడగాలి ఆపర్చునిటీస్.
హ్మ్.
నాకేదైనా అవకాశం ఇవ్వండి, లేకపోతే నేను ఆడిషన్స్ ఇస్తా. ఇవన్నీ నాకప్పుడు తెలీదు. నన్ను గైడ్ చేసేవాళ్ళు కూడా లేరు. ప్లస్ ఇంకోటేంటంటే నాకు సరే మనం ఇంత పెద్ద సినిమా చేసాము. మనం గురించి చూసారు మోహన్ బాబు గారు వీళ్ళు పిలిపించి సినిమాలో అవకాశం ఇచ్చారు.
హ్మ్.
అలాగే అందరూ పిలిచి మనం చూసాం కదా! నా పాయింట్ ఏంటంటే గర్వం కాదు. మనం ఎళ్లి వాళ్ళని ఇబ్బంది పెట్టి సార్ నాకు అవకాశం ఇయ్యంటే, అరే వీడు ఆఫీస్ దాకా వచ్చాడు ఏదో ఒకటి ఇవ్వాలి కదా పాపం అని చెప్పి ఏదో క్యారెక్టర్ ఇస్తే అది మనకు సూట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు.
నచ్చగా. హ్మ్.
దానివల్ల ఎందుకు వాళ్ళకి నిజంగా ఇతను ఈ క్యారెక్టర్‌కి ఇతనే బావుంటాడు అనిపిస్తే పిలుస్తారు కదా!
హ్మ్. హ్మ్.
పిలిచినప్పుడు మనం ఎళ్లి ఆహ్, ఆడిషన్స్ కావాలన్నా ఇద్దాము అనే దృష్టిలో నేనున్నాను.
హ్మ్. హ్మ్.
అది ఆ గ్యాప్ పెరగడం వల్ల నాకు సినిమాలు అప్పుడు లేక నేనేం చేశానంటే ఇంకా ఇట్లా కాదు నేను చదువుకున్నాను కదా!
హ్మ్.
ఆఫర్ ఆపర్చునిటీస్ కోసం, ఆఫర్స్ కోసం వెయిట్ చేస్తూ టైం ఎందుకు వేస్ట్ చేసుకోవడము.
హ్మ్.
డబ్బులు కావాలి, ఫైనాన్షియల్‌గా మనం ఒకటి స్టెబిలిటీ ఉండాలి అని చెప్పి నేను అప్పుడు జాబ్‌కి షిఫ్ట్ అయ్యాను.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
సో, ఇక్కడ రాజకీయాలు జరుగుతాయి అనే విషయం మీరన్నారు కదా! దానికి ఉండొచ్చు. జరుగుతుండొచ్చు.
హ్మ్.
జరుగుతాయి కూడా.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆహ్, ఒక తెలీదు.
మీకు జరిగిందా? హ్మ్. హుహు.
<chuckles> అంటే నేను పట్టించుకోను.
హ్మ్.
రీజన్ చెప్తా. ఒకసారి నాకు ఒక సీరియల్ కోసం నన్ను ఫోను చేశారు. అప్పుడు నేను అసలు సీరియల్స్ చేయాలనే దృష్టిలో లేను. బట్ జాయిన్ జాబ్ చేస్తూ 'జబర్దస్త్' చేస్తా ఉన్నాను.
హ్మ్.
మంచి పీక్ టైమ్స్‌లో నాకు ఫోనొచ్చింది. ఒక మెయిన్ హీరోగా మిమ్మల్ని సీరియల్ అనుకుంటున్నామండి.
హ్మ్.
మీరు చేస్తే బావుంటది అనుకున్నామంటే, ఓకే.
హ్మ్.
ఇదేదో బావుంది. అప్పుడు నేను జాబ్ వదిలేసి టోటల్‌గా ఇటు షిఫ్ట్ అయిపోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నంబర్ ఆఫ్ వర్కింగ్ డేస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి అని అనుకున్నాను.
హ్మ్. హ్మ్.
కట్ చేస్తే కొన్ని రోజుల తర్వాత ఆహ్, చిన్న ప్రాబ్లమ్ వల్ల చేంజెస్ జరిగాయండి అన్నారు.
హ్మ్.
నేను వదిలేసా. సేమ్ పర్సన్ మళ్ళీ నాకు కొన్ని రోజుల తర్వాత కలిసినప్పుడు <tsk> కొన్ని కొన్ని ఆబ్లిగేషన్స్ వల్ల కొన్ని చేంజెస్ జరిగాయండి అంటే, అప్పుడు నాకు అర్థమైంది. ఓహో! బ్యాక్ ఎండ్‌లో ఏదో జరిగింది అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
బట్ ఏంటి? ఎవరు చేశారు? ఎందుకు చేశారు? అనేది పట్టించుకోవాల్సిన అవసరం అనిపియలేదు నాకు. ఎందుకంటే తెలుసుకొని చేయాల్సిందేం లేదు.
హ్మ్.
I left it. So, జరుగుతాయి రాజకీయాలనేది డెఫినిట్‌గా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక డైరెక్టర్ ఉన్నాడు. అతనికి తెలిసిన పర్సన్ ఉన్నాడు.
హ్మ్.
ప్రొడ్యూసర్ ఉన్నాడు. అతనికి తెలిసిన పర్సన్ ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇద్దరిలో ఒకరికే ఆపర్చునిటీ ఉందంటే అక్కడ రాజకీయాలు జరుగుతాయి డెఫినిట్‌గా.
అవును.
మా వాడిని పెట్టుకోవాలంటే మా వాడిని పెట్టుకోవాలి.
అవును. హ్మ్.
వర్త్ ఎవరు అనిపిస్తే వాళ్ళకి ఆపర్చునిటీ వస్తది.
హ్మ్.
నేను అనుకునేది. ప్లస్ ఫేట్ కూడా ఉండాలి.
నువ్వు ఇబ్బంది పడలేదాన్న?
Okay. It's a part of life journey.
హ్మ్.
జరుగుతా ఉంటాయి. మనం అవి పట్టించుకొని ఇబ్బంది పడుకుంటూ మనం ఆగిపోతే ముందుకెళ్ళలేము.
ఇలా ఆఫీసులకి వెళ్ళకపోవడం వల్ల గూడా మనకు ఆఫర్స్ తగ్గిపోతాయి గదా!
హండ్రెడ్ పర్సెంట్ తగ్గిపోతాయి కాదు, రావు ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్.
అంటే ఇప్పుడు ఒక, ఒక స్టాండర్డ్ ఉన్న పర్సన్ ఎళ్లి ఆపర్చునిటీ అడిగాడనుకో.
అసలు ఆ!
హై స్టాండర్డ్ ఉన్నోడు అడగలేదనుకో.
ఆ!
మనం ఏం ఆలోచిస్తాం హ్యూమన్ సైకాలజీ.
ఆ!
ఈడు అడిగినోడికి ఇవ్వకుండా అడగనోడికి ఎందుకు ఇవ్వాలి నేను అని ఆలోచిస్తాం.
ఆ! ఆ!
సో, ఇక్కడ ఉన్నోళ్ళకి ఇవ్వచ్చు.
ఆ!
అలా మిస్ అయిన ఛాన్సెస్ కూడా ఉండొచ్చు. బట్ నాకేంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఎళ్లి అడగాలని తెలీదు.
హ్మ్. హ్మ్.
సెకండ్ థింగ్, ఇప్పుడు తెలిసిన తర్వాత నాకు పరిచయం ఉన్న డైరెక్టర్స్ దగ్గరికెళ్ళి నేను మాట్లాడి అడుగుతున్నాను.
హ్మ్. హ్మ్.
ఏదన్నా ఉంటే చెప్పండి, ఆడిషన్స్ ఇస్తాను, నేను ఇస్తాను.
హ్మ్.
నా ఫోటోగ్రాఫ్స్ చూడండి. ఈ ఇది లుక్ నాది.
హ్మ్.
If you want we can change.
హ్మ్.
ఈ క్యారెక్టర్ ఇలాంటి క్యారెక్టర్స్ అయితే బావుంటది. నో, ఈ రీసెంట్‌లో నేను డైరెక్షన్ చేస్తూ కూడా వేరే డైరెక్టర్స్‌ని ఎళ్లి కలిసా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నా యాంబిషన్ ఏంటంటే సినిమా ఇండస్ట్రీలోనే ఉండాలి. ఇక్కడే పోవాలి.
హ్మ్.
సో, వేరే ఇంకొక వేరే పెట్టుకోవద్దు మైండ్‌లో అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
అందుకనే ఆడిషన్ తెలియనప్పుడు నేను ఎళ్ళలేదు. తెలిసిన తర్వాత ఎళ్లి కలుస్తున్నాను. వేరే డైరెక్టర్స్‌తోని మాట్లాడుతున్నప్పుడు ఓకే. ఏమైనా ఆపర్చునిటీస్ ఉంటే చెప్పండి భయ్.
స్టిల్.
ఆ! ఇప్పటికైనా.
హ్మ్.
సో, తెలిసిన తర్వాత అడుగుతున్నాను.
హ్మ్. హ్మ్.
ఆహ్, అట్లా అని చెప్పి వాళ్ళని ఇబ్బంది పెట్టడం కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళేంటి అరే పాపం అతను అడుగుతున్నాడు చాలా రోజుల నుంచి వెంట పడుతున్నాడు కదా! ఏదో క్యారెక్టర్ ఇచ్చేయాలని చెప్పి ఇచ్చారనుకోండి.
హ్మ్.
అప్పుడేంటి అక్కడికెళ్ళి గుంపులో ఒక నలుగురిలో ఒకరు నిలబడాలనుకో, అప్పుడు మనకు సాటిస్ఫాక్షన్ ఉండదు.
చేయవా అన్న అలాంటివి ఒకవేళ వచ్చినా గూడా?
గుంపులో అంటే దానికి ఒక రికగ్నైజేషన్ ఉండాలిగా. ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఉన్నాం ఇండస్ట్రీలో.
<laughs>
అట్‌లీస్ట్ ఒక మొన్న తేజ గారిని కలిసా.
ఆ!
మాట్లాడినప్పుడు నేను 'జబర్దస్త్' చూడనమ్మా అన్నారు. పర్లేదు సార్, అందరూ చూడాల్సిన కంపల్షన్ ఏం లేదు.
ఆ! ఆ! అవును.
అందరూ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం ఉంటది. అంటే సరే ఎలాంటి క్యారెక్టర్స్ కావాలనుకుంటున్నావు నువ్వు యాస్ యాక్టర్ అంటే, సార్ ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఇండస్ట్రీలో ఉన్నాను. ప్రభాస్ అన్న క్రేజ్ ఏంటో తెలుసు మీకు. అదే సినిమాతో నేను స్టార్ట్ అయ్యాను. కొంచెమన్నా మనకు పేరుండి గుర్తుపట్టేలాగా నాకు ఒక రికగ్నైజేషన్ వచ్చే క్యారెక్టర్, అరే ఈ క్యారెక్టర్ భలే చేశాడురా అనే క్యారెక్టర్ ఉంటే ఓకే సార్, అది పాజిటివా నెగిటివా ఏంటనేది తర్వాత, చిన్న క్యారెక్టర్ అయినా పెద్ద ఒక్కొక్క చిన్న క్యారెక్టర్లకు కూడా ఉండిపోతాయి లైఫ్లో.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
సో అట్లా పర్టికులర్గా కాదు కానీ నలుగురిలో గుంపు కొంతమంది ఏం చేస్తారంటే ఓకే జబర్దస్తులు నలుగురు ఉండాలి ఫ్రెండ్స్, హీరో ఉంటాడు.
హ్మ్.
హీరోతో పాటు ఒక నలుగురు గ్యాంగ్ ఉంటది. ఊరికే ట్రావెల్ చేస్తా ఉంటారు. డైలాగులు ఉన్నా లేకున్నా. అలాంటివి చేసి వేస్ట్.
హ్మ్.
దానివల్ల మన టైం వేస్టు, వాళ్ళ టైం వేస్టు.
అవును.
ఊరికే.
ఎంతమందికన్నా లైఫ్ ఇచ్చినావు నార్మల్‌గా?
<chuckles> పెద్ద మాట అది.
<laughs>
లైఫ్ ఇచ్చేయడం అనేది.
ఆ!
అట్లేం లేదు. ఇప్పుడు నాకు ఒకరు ఆపర్చునిటీ ఇస్తేనే నేను ఇండస్ట్రీలోకొచ్చా.
హ్మ్.
సో, మనకు కుదిరినప్పుడు ఒకరికి ఏమైనా హెల్ప్ చేస్తే వాళ్ళ టాలెంట్ చూపించుకుంటారు గదా!
హ్మ్.
అంతే తప్ప టార్గెట్ పెట్టుకొని వీళ్ళకి, వీళ్ళకి <chuckles> ఇలా చేయాలి, హెల్ప్ చేయాలి అన్నది అలాంటి ఇంటెన్షన్ అయితే లేదు ఎప్పుడు.
ఆ! ఆ! యాహ్! 'జబర్దస్త్‌లోని' గాని, ఎందులోనే గాని బయటున్న ఆర్టిస్ట్‌లు గాని సగం మంది చెప్పుకుంటారు. నేను ఈయన వల్ల వచ్చాను. ఈ పొజిషన్‌లో ఇలా ఉన్నాను అని చెప్తూ ఉంటారు. ఏమనిపిస్తుంటదన్న నీకు?
అది వాళ్ళ గ్రాటిట్యూడ్ చూపించుకోవడం.
హ్మ్.
వాళ్ళు మంచి ఉద్దేశ్యంతో వాళ్ళు తీసుకున్న హెల్ప్‌ని చెప్పడం అనేది వాళ్ళ మంచితనం అది.
హ్మ్.
నేనే చేశానని చెప్పుకోవడం గర్వం.
హ్మ్.
So, I don't believe in that. ఇప్పుడు ఆదికే కావచ్చు, మిగతా అందరికీ కావచ్చు. వాళ్ళకున్న టాలెంట్‌తోనే పైకొచ్చారు. మనం ఒక చిన్న సపోర్ట్ ఇచ్చాము. వాళ్ళకొక ఆపర్చునిటీ ఇచ్చాము తప్ప, వాళ్ళని ఫస్ట్ నుంచి మనమే స్టార్ట్ చేసి, మనమే క్రియేట్ చేసి మొత్తం పెడితే అది గ్రేట్.
హ్మ్. హ్మ్.
సో, వాళ్ళకున్న టాలెంట్‌కి నేను కొంచెం సపోర్ట్ చేసి పుష్ చేశాను.
హ్మ్.
అది వాళ్ళు చెప్పుకోవడం వాళ్ళ మంచితనం అది అంతే.
యాహ్! <clears throat> Actual రీసెంట్‌గా నేను ఒకటి విన్నది. అన్న ఇచ్చిన ఆఫర్స్ ఇచ్చిన అందరూ అక్కడక్కడ అలాగా మంచి మంచి పొజిషన్స్‌లో ఉండి మంచిగా సెట్ అయ్యి ఉన్నారు. Why adhire abhi ఇంకా అలా ఉండిపోయాడు అనేది ఒకటుంది. దానికి ఏం చెప్తారు?
<chuckles> ఏమో నాకు ఐడియా లేదు. బట్ నేను నా ఫ్లోలో నేను వెళ్తున్నాను.
ఏదో ఎమోషన్ అయితున్నాను.
లేదు లేదు. కొంచెం స్ట్రెచ్ చేసుకుంటున్నాను అంతే, ఎమోషనల్ ఏం కాదు.
<laughs>
రెండు, మూడు రోజుల నుంచి వర్కౌట్ చేయట్లేదు. అందుకే కొంచెం స్ట్రెచ్ చేసుకుంటున్నాను.
ఆ! ఓకే అన్న.
బట్ లా ఆహ్, ప్రాబ్లమ్ ఏంటంటే నేను ఎక్కువగా దాని గురించి ఆలోచన నేను ఎందుకు ఇక్కడే ఉండిపోయాను.
అర్థమైంది.
I am still running twenty two years తర్వాత కూడా I am still in the industry. So, అదొక హ్యాపీనెస్. ఒక బాధలో కూడా నేను పాజిటివ్ సైడ్ చూడడానికి ట్రై చేస్తా.
హ్మ్.
I try to be optimistic every time. So, I am happy with what I am now. ఎందుకంటే నా లైఫ్‌లో టచ్ వుడ్ నేను అప్పు చేయాల్సిన సందర్భం రాకుండా చూసుకున్నాను. నాకు ఆహ్, మేబీ మీరన్నట్టుగా ఆహ్, you know ఎక్కువగా ఎళ్ళిపోయి, కలిసిపోయి వాళ్ళతో కూర్చొని మాట్లాడి మనకు కొంచెం ఆపర్చునిటీస్ కోసం ట్రై చేయడం అవన్నీ మనకు తెలీదు నెట్వర్కింగ్ అంత ఎక్కువ లేదు.
హ్మ్.
వచ్చినప్పుడు, కలిసినప్పుడు, మాట్లాడినప్పుడు మాత్రమే ఏంటి అని. అంతే తర్వాత ఒకసారి షూట్ అయిపోయినా, ఆఫీస్ అయిపోయినా, ఏదైపోయినా నేను డైరెక్ట్‌గా ఇంటికే. ఇంకా వేరే ఫ్రెండ్స్ దగ్గరికెళ్ళి ఆడుకోవడాలు, టైమ్ పాస్‌లు చేయడాలు ఏం లేవు అస్సలు.
హ్మ్. ఏం అలవాటు లేవు.
ఏ అలవాటు లేదు. ఎక్కడ టైమ్ పాస్‌లు చేసేది లేదు. ఎప్పుడో ఎవరిదో ఫ్రెండ్ బర్త్‌డే ఉంది ఖచ్చితంగా ఎళ్ళాలి అంటే తప్ప ఒక బర్త్‌డేకి వెళ్ళడం తప్ప అదర్‌వైజ్ హ్యాపీగా నేను ఇంట్లో కూర్చొని టీవీలు చూసుకుంటూ, సినిమాలు చూసుకుంటే అదే నా happy time pass.
ఎళ్లి ప్రెజెంట్. హ్మ్.
So, maybe అదొక రీజన్ కావచ్చు.
హ్మ్.
అదర్‌వైజ్ అంటే నాకు ఎప్పుడు ఆ ఫీలింగ్ రాలేదు. <tsk> అందరూ ముందుకెళ్ళిపోతున్నారు.
హ్మ్. హ్మ్.
నేను ఇక్కడ ఉండిపోయానే అనే ఫీలింగ్ నాకైతే లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను ఉన్న దాంట్లో నాకు హ్యాపీగా ఉన్నాను.
ఇదే టాపిక్. భజన చేస్తేనే జీవితం లైఫ్ అనేది చంటన్న ఇచ్చిన ఒక స్టేట్మెంట్. భజన చేయాలి. ఇండస్ట్రీలో ఉండాలంటే భజన చేయాలి. వాళ్ళు నీకు ఏదైనా ఉండాలన్నా ముందుకెళ్ళాలన్నా ఇది ఉండాలి. అది నాకు లేదు, నేను ఇక్కడ ఉండిపోయా. దానికి యాక్సెప్ట్ చేస్తా.
ఉండొచ్చు.
<laughs>
See, that's what I'm saying. నాకు తెలుసు భజన చేయాలి, మస్కా కొట్టాలి, ఇవన్నీ ఉన్నా కూడా నేను చేయలేను, ఎందుకంటే నాకు రాదు.
హ్మ్. హ్మ్.
అది ఆర్టిఫిషియల్గా తెలిసిపోతుంది శివ. ఇప్పుడు మన దగ్గరకు ఒకడు వచ్చి, అన్నా నువ్వు అస్సలు తోపన్నా, నీ కామెడీ అద్దరిపోద్దన్నా, పడి పడి నవ్వుతా అంటే నాకు తెలుసు, అరే నా స్టాండర్డ్ ఏంటో నాకు తెలుసు, నువ్వు చెప్పేది పేకుతున్నావని నాకు తెలుసు.
<chuckles> ఆ!
సో అర్థమైపోతుంది వీడు మస్కా కొడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
ఆ మస్కా కూడా ఏంటి, కొంతవరకు రియలిస్టిక్గా ఉంటే ఓకే, అన్నా నీ బాడీ చూస్తే జిమ్ బాడీ ఇక్కడ అర్థమైపోతుంది, ఇది ఎగ్జాజరేట్ చేసి చెప్తారు చూసారా, మనకు అర్థమైపోతుంది వీడు కొంచెం ఆర్టిఫిషియల్ క్యాండిడేట్, వీడితో దూరం ఉండాలి.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
సో ఇదే థింగ్ మనం అవతలతో చేయొద్దు.
హ్మ్.
ఇప్పుడు ఒక హీరో సినిమా ఫ్లాప్ అయింది అనుకుందాం, మనం వెళ్ళి అద్దరిపోయింది సార్ సినిమా, అద్దరిపోయింది అన్నా, అసలు నువ్వు నెక్స్ట్ అది ఇది అని చెప్తే వాళ్ళకి తెలియదు ఆ సినిమా పోయింది, వీడు ఏదో పేకుతున్నాడని.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడేంటి మన గురించి, మన జెన్యూనిటీ గురించి వాళ్ళకు ఒక డౌట్ క్రియేట్ అవుతుంది, ఎందుకు అది చేయడం.
హ్మ్. హ్మ్.
అట్లాంటి విషయాల్లో నేను చెప్పకుండా ఉండడం ప్రిఫర్ చేస్తా.
హ్మ్.
అబద్ధం చెప్పి వాళ్ళని కన్విన్స్ చేసి మోసం చేయడం కంటే I rather keep quiet.
హ్మ్. హ్మ్.
నిజంగా బాగుండి నిజంగా ఎక్స్ట్రాడినరీ అనిపించినప్పుడు వెళ్ళి చెప్తా.
హ్మ్.
అది మస్కా కదా, అలా వాళ్ళకు కూడా తెలుస్తుంది జెన్యూన్ అని చెప్పి.
అవును. అవును. అవును.